తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
ఆముదాలదిన్నె పంచాయతీ దూదేకుల పాలెంలోని దాసరి పవన్ కుమార్ ఇంట్లో చోరీ. నెల్లూరు జిల్లా కావలి రూరల్ ప్రత్యంగిరా దేవి బంగారు విగ్రహం, బంగారు వెండి ఆభరణాలు, కొన్ని పత్రాలు, ప్రామిసరి నోట్లు, చెక్కులు చోరీ. కావలి రూరల్ పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితులు. కావలి రూరల్ మండలం పూలదొరువు గ్రామంలో ప్రత్యంగిరా దేవి ఆలయంతో పాటు శ్రీనిలయం ఆశ్రమం నిర్వహిస్తున్న పవన్ స్వామి. బాధితులు పవన్ స్వామి మీడియాతో మాట్లాడుతూ బంగారు ఆభరణాలు కాక 12 కేజీల వెండి వస్తువులు, 47 లక్షల రూపాయలు విలువైన దస్తావేజులు దొంగిలించబడ్డాయని తెలిపారు.
నమస్కారం. నేను శ్రీనిలయం దేవస్థానం పూలదొరువులో దేవస్థానం కట్టుకొని నివసిస్తున్నాను. దూదేకులపాలెం, ఆముదాలదిన్నె పంచాయతీ దూదేకులపాలెంలో సొంత ఇల్లు కట్టుకొని అక్కడే ఉంటున్నాను కొంతకాలంగా. కానీ ఒక 6 నెలల నుంచి నేను ఆ ఇంటి దగ్గర లేకుండా నేను కావలిలో ఉంటూ అదేవిధంగా దేవస్థానాలకి దగ్గర ఉంటూ వచ్చాను. నాకు మొన్న రాత్రి తెలిసింది నా ఇంటి తాళం పగలగొట్టున్నారని. లోపలికి వెళ్ళి ఈరోజు చూస్తే అమ్మవారికి సంబంధించిన విలువైన వస్తువులు, అమ్మవారి కవచము, విగ్రహాలు, అమ్మ సంబంధించిన విలువైన వస్తువులు ఏమి లేవు. అదేవిధంగా కొంతమంది గ్రామస్తులు నాకు ఇవ్వాల్సిన డబ్బులు సంబంధించిన ట్రాన్స్ఫర్ నోట్లు, చెక్కులు, వాళ్ళు డాక్యుమెంట్స్, టీవీ, వంట సామాన్లు, అదేవిధంగా అనేక రకమైన వస్తువులు మొత్తం ఏమీ లేవు. ఈరోజు రూరల్ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. దేవీ నవరాత్రులకి అమ్మవారికి మొదటి రోజు చేసే అలంకరణ స్వర్ణ కవచముల దుర్గాదేవి వెండి కవచం 4 కేజీలు ఉంటుంది. అమ్మవారు వెండి కవచము, వెండి కిరీటము, వెండి హస్తము, అదేవిధంగా వెండి కత్తి, అమ్మవారు పంచలోహాలతో పాటు బంగారంతో కూడిన విగ్రహము. ఇవి కాకుండా తాంబూలం డీసు, తాంబూలం సంబంధించిన డీసులు అంటే మామూలు డీసులు 4, తాంబూలం డీసు, వెండి చెంబు, వెండి ప్రమిద కుందులు, బంగారం ఆభరణాలు, అమ్మవారికి సంబంధించిన కాసులు పేర్లు అవి మొత్తం కలిపి 47 లక్షలు. దాంట్లో ఒక డాక్యుమెంటు ట్రాన్స్ఫర్ నోట్లు మాత్రమే నా కాడ ఉండటం వల్ల ఆ వ్యక్తికి సంబంధించింది నేను ఒంగోలు కోర్టులో వేస్తున్నాను. వాళ్ళకి ఆల్రెడీ కేసు నడుస్తుంది. మిగతా డాక్యుమెంట్లు మొత్తం అన్నీ మిస్ అయ్యాయి. వాటికి సంబంధించిన కొన్ని ఫోటోలు నా దగ్గర ఉన్నాయి. సుమారు బంగారము వెండి వచ్చి 12 కేజీల 400 గ్రాములు ఉంటుంది రఫ్గా. బంగారం అంటే అది అమ్మవారి బంగారం, చాలా విలువైన వస్తువులు ఉన్నాయి. నేను ఇంకా చెప్తాను.
కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చాను.
ఏం చెప్పారు?
ఈరోజే ఎఫ్ఐఆర్ కడతానన్నారు సారు. మన సిఏ సారు వీలైనంత త్వరగా ఇవన్నీ త్వరగా చేసి మనకి అందజేస్తానన్నారు.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.